రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవైవ అధ్యాయంలో యూదా రాజైన యెహోషాపాతును గుర్చినటువంటి సంగతి రాయబడింది. యూదా రాజు అయినటువంటి యెహోషాపాతు జీవితంలో ఎదురైనటువంటి ఒక గొప్ప యుద్ధ సమయం, ఆ సమయంలో యెహోషాపాతు చేసినటువంటి పని, దేవుని కార్యం, వీటిని గూర్చి ఇక్కడ ప్రస్తావన చేయబడింది. ముగ్గురు శత్రువులు యెహోషాపాతు మీదకు యుద్ధానికి వచ్చినట్లుగా ఇక్కడ చూస్తాం. మొదటి వచనం చూద్దాం ఒకసారి. ఇది అయిన తర్వాత మోయాబీయులను, అమ్మోనీయులను, యెమోనీయులలో కొందరును దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చిరి. గమనించండి, యెహోషాపాతు జీవితంలో ఎదురైనటువంటి ఒక భయాన్ని కలిగించేటటువంటి పరిస్థితి, ముగ్గురు లేదా మూడు రాజ్యాలు ఒక్కడి మీదకి యుద్ధానికి వస్తున్నటువంటి సమయం ఇది. ఈ పరిస్థితులను మనం అన్వయించుకున్నప్పుడు మన జీవితాలలో కూడా పలు పర్యాయాలు సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి. నమ్మిన వారే కొన్నిసార్లు ప్రతికూలంగా నిలిచే సమయాలు ఉంటాయి. మరికొన్ని సార్లు మూకమ్మడిగా ఒకటై మాటల దాడి కానీ చేతల దాడికి కానీ ప్రయత్నించేవారు నిత్యం ఎదురవుతూనే ఉంటారు. ఒకవేళ నీ జీవితంలో కాకపోవచ్చు, కానీ మరి కొందరి జీవితాలలో నీవు ఇటువంటి పరిస్థితులను చూచే ఉంటావు, వినే ఉంటావు. శత్రువులు యుద్ధానికి వస్తున్నటువంటి సమయం సహజంగా మానవులుగా నైజం ఎలా ఉంటుంది అని అంటే, వెను వెంటనే నేనేంటి నేనేంటో చూపించాలి అనే ఆలోచన సహజంగా కలుగుతుంది. నేనేమనుకుంటున్నారు, నేను తక్కువ, నేనేంటో చూపిస్తా, నా సంగతి తెలియదు అనే ఈ ఇన్నర్ మ్యాన్ ఈ లోక సంబంధమైన రీతిలో స్పందించటానికి పురికొల్పబడే సమయాలు చాలాసార్లు ఎదురవుతూ ఉంటాయి. అయితే భక్తుల జీవితంలో నుంచి మనం నేర్చుకోదగినటువంటి కొన్ని ఆత్మీయ విషయాలు మన భక్తి జీవితాన్ని మార్చివేస్తుంది. ఆయా పరిస్థితులలో ఎలా స్పందించాలో వీరు నేర్పిస్తున్నటువంటి కొన్ని అమూల్యమైనటువంటి విషయాలు మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. సంఘం జాగ్రత్తగా గమనించాలి. నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితి నీకు అర్థమవుతుంది. నీ మీదకి వస్తున్న వారు వారు ఏ సామర్థ్యము కలిగిన వారో నీకు అర్థమవుతుంది. వారు ఒకరుగా కాదు, ఒకరు మరొకరు, మరొకరు మరొకరు, ఒకరికి నలుగురు కలిసి వస్తున్నారు అంటే బలం ఎక్కువే. మరొక వైపు నీ ఒక్కడవే లేదా ఒక్కదానివే, కానీ నీకు ఎదురుగా ఉన్నటువంటి వారు, నీ పతనాన్ని కోరుకుంటున్న వారు, నీ జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్న వారు, నీ జీవితాన్ని నవ్వుల పాలు చేయాలనుకుంటున్న వారు, నీ జీవితంలో నెమ్మది లేకుండా చేయాలనుకుంటున్న వారి సంఖ్య ఎక్కువ. అర్థం చేసుకో, ఇది గమనించు, జాగ్రత్త గమనించు. నీ చుట్టూ ఇటువంటి పరిస్థితి ఉండగా ఆ సమయంలో నువ్వు ఎలా స్పందించాలో, భక్తి కలిగిన వ్యక్తిగా నువ్వు ఎలా స్పందించాలో, లోక సంబంధమైన వ్యక్తిగా నువ్వు ఎలా స్పందించాలి అనేది చెప్పనవసరం లేదు. లోక తీరు వేరుగా ఉంటుంది కాబట్టి. కొన్నిసార్లు మనం కూడా అంటాం కదా, ఒక్కసారి బైబిల్ పక్కన పెట్టానా, ఒక్కసారి ప్రార్థన పక్కన పెట్టానా, ఒక్కసారి నేను క్రైస్తవుని కాదనుకుంటేనా అనుకో, సాక్ష్యం అంతా దెబ్బతింటది అంతే. ఆల్రెడీ నీ చాప్టర్ కొత్తగా మారింది కదా, మళ్ళీ పాతదానికి వెళ్తానంటే ఎందుకు? అంటే నీ చుట్టూ ఉన్నటువంటి ఈ పరిస్థితులు నిన్ను లోక సంబంధంగా స్పందించేటట్లుగా పురికొల్పుతాయి. ఆ సమయంలో దేవుని మాటలు నేర్చుకుంటూ వింటున్నటువంటి మన జీవితాలు ఒక్కసారి వాక్యానుసారంగా ఆలోచన చేయడం ప్రారంభించాలి. భక్తి కోణంలో ఆలోచన చేయడం ప్రారంభించాలి. అంటే నీకు బలం లేదని కాదు, నీకు జ్ఞానం లేదని కాదు, నీకు తెలివి లేదని కాదు. అయితే నీ బలము మీద నువ్వు ఆధారపడకుండా, నీ జ్ఞానము మీద నువ్వు ఆధారపడకుండా, నీ తెలివి మీద నువ్వు ఆధారపడకుండా నిన్ను రక్షించిన నీ దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి. సంగమా, ఇది ఒక నూతన అలవాటుగా మన జీవితాలలో మారాలి. రాజే రాజులే రాజులు సైతము వారి సైన్యము మీద ఆధారపడలేదు. బైబిల్ గ్రంథంలో పలు రాజులు, భక్తి కలిగిన రాజులు, యెహోవాను అనుసరించిన రాజులు, దేవుని కట్టడలను అనుసరించినటువంటి రాజులు వారి బలము మీద ఆధారపడలేదు, వారి సైన్యము మీద ఆధారపడలేదు. కానీ వారికి శత్రువులు ఎదురైన ప్రతిసారి వారు ఆధారపడింది ఎవరి మీద అంటే దేవుని మీద ఆధారపడుతూ వచ్చారు. రోజు యవనస్తులారా, జాగ్రత్త వినండి ఈ మాటలో. దేవుని మీద ఆధారపడడానికి మీ యవన కాలంలోనే అలవాటు చేసుకోండి. శత్రువు బలాన్ని బట్టి మనం కృంగన అవసరం లేదు, శత్రువు యొక్క ఆలోచనను బట్టి మనం కృంగన అవసరం లేదు, శత్రువు యొక్క కుయుక్తులను బట్టి మనం కృంగన అవసరం లేదు. కానీ వాటన్నిటిని నిర్వీర్యము చేయగలిగిన దేవుని మీద మనం ఆధారపడగలిగినట్లయితే వాటన్నిటిని నిర్వీర్యము చేసి విజయం మనకు దయచేసేవాడై ఉన్నాడు. ఆమేన్. అమ్మోనీయులు వచ్చారు, మోయాబీయులు వస్తున్నారు, అమ్మోనీయులు వస్తున్నారు. మోయోనీయులలో కొందరు దండెత్తి యెహోషాపాతు మీదకి వస్తూ ఉన్నప్పుడు ఈ సంగతి యెహోషాపాతుకు తెలిసింది. కొందరు వచ్చి చెప్తా ఉన్నారు, అయ్యా ఇదిగో వీరందరూ కూడా దండెత్తి వస్తున్నారు అని. అంటే సహజంగా అందరికీ కలిగినట్లుగానే యెహోషాపాతుకు భయము కలిగింది, అందరికీ కలిగినట్లుగానే భయం కలిగింది. అయితే ఆ భయము వెంటనే మరొక అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకుంటున్నాడు. ఆ మాట చూద్దాం, మూడో వచనం. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినము ఆచరింపవలనని రెండు విషయాలు చేస్తున్నాడు, గమనించండి. నెంబర్ వన్ ఏం చేస్తున్నాడు? యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని. ఏం చేయాలి సంగమా చెప్పండి? ఇప్పుడు మొట్టమొదటిగా ఏం చేయాలి? భయం కలిగింది, నెమ్మది లేదు. ఇప్పుడు శత్రు బలం చూస్తే ఎక్కువగా ఉంది, వాడి కుయుక్తులు చూస్తుంటే ఖచ్చితంగా నన్ను అసలు నామరూపాలు లేకుండా చేస్తాడు అన్నట్లుగా ఉంది. ఖచ్చితంగా భయం కలుగుతుంది. భయం కలగకుండా ఎందుకు ఉంటుంది? ఖచ్చితంగా భయం కలుగుతుంది. భయము దగ్గరే ఆగిపోలేదు యెహోషాపాతు, భయపడుతూ ఆగిపోలేదు యెహోషాపాతు, భయానికి ఇంకెక్కువ తావిచ్చి ఆగిపోలేదు. అక్కడతోనే అయిపోయింది, నా చాప్టర్ క్లోజ్ అయిపోయింది, నన్ను, నా దేశాన్ని, నా ప్రజలందరినీ కూడా నాశనం చేసేస్తారు వీరు అనే భయముతో ఉండిపోలేదు, భయముతో పారిపోలేదు, భయముతో దాక్కోలేదు. కానీ వెను వెంటనే దేవుని మీద ఆధారపడడానికి ఇష్టపడుతున్నాడు. చక్కటి మాట, యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని. ఈ పని చేయడానికి మనం సిద్ధపడాలి. మొట్టమొదటిగా నీ భయాన్ని నువ్వు చెప్పవలసింది దేవునితో. మొట్టమొదటిగా నీ హృదయాన్ని కుమ్మరించవలసింది దేవునితో. అది చిన్న సవాలే కావచ్చు, అక్కడ నుంచి ప్రారంభించు దేవునితో చెప్పడం. అది చిన్నదే కావచ్చు, చిన్నగానే ఉందేమో, కానీ చిన్న పామైనా, సామెత ఉంది కదా, చిన్న పామైనా చీపురు పుల్లతో కొడతావా? చిన్న పామైనా పెద్ద కర్రతోనే కొట్టాలి. సమస్య చిన్నదేమో, ప్రతికూల పరిస్థితి చిన్నగా ఉందేమో, నేను హ్యాండిల్ చేస్తాలే అని అనుకోవద్దు. Let God handle it. Amen. Let God handle it. ఇది మన జీవితంలో అలవాటు అవ్వాలి, భక్తి జీవితంలో అలవాటు అవ్వాలి. దేవుడు హ్యాండిల్ చేయాలి, దేవునికి అప్పచెప్పడం నేర్చుకోవాలి, దేవునికి అప్పచెప్పడం నేర్చుకోవాలి. ప్రభు దగ్గర మనం మన గోడు, మన మనస్సును ఆయన యొద్ద కుమ్మరించటానికి, ప్రభు మీద మనం ఆధారపడడానికి, దేవుని సహాయాన్ని మనం కోరడానికి ఎప్పుడైతే మనం ఇష్టపడతామో మన పక్షాన దేవుడు వ్యాజ్యమాడటం ప్రారంభిస్తాడు. ఆమేన్. ఈరోజు మన మనస్సుని ఎవరి వైపు త్రిప్పాలి? దేవుని వైపుకు త్రిప్పాలి. యెహోవా యొద్ద విచారణ చేయడం ప్రారంభించాలి. ప్రభువా, ఏం చేయాలి నేను ఇప్పుడు? నేను ఎలా నడవాలి ఇప్పుడు? నాకు ఆలోచన ఇవ్వు ప్రభువా. నేను ఎలా స్పందించాలి? How should I respond now? How should I act now? What should I do? విచారణ చేయాలి. ఇది అలవాటు చేసుకోవాలి. రెండవదిగా ఏం చేస్తున్నాడు? యూదా అంతటా ఉపవాస దినము ఆచరింపవలనని చాటింపగా. ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఈ రెండు వేరు. ఉపవాస ప్రార్థన మరింత శక్తివంతమైన ఆత్మీయ ఆయుధం. ఉపవాస ప్రార్థన చేసిన వారు పొందుకున్నటువంటి జయములు గూర్చి వాక్యం తెలియచేస్తుంది. ఉపవాస ప్రార్థన చేసినటువంటి ఆ దేశాలు, పట్టణాలు ఎలా దేవుని కనికరాన్ని పొందుకున్నాయో వాక్యం సెలవిస్తుంది. ఉపవాస ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనా ప్రభావము ఎంత విజయాన్ని చేకూర్చాయో వాక్యం సెలవిస్తూ ఉండగా, ఈరోజు ప్రార్థనతోనే కూర్చోవద్దు. కొన్ని కఠిన పరిస్థితుల మీద జయము కలగాలంటే, మార్పు కలగాలి అని అంటే నీవు డిసైడ్ చేసుకోవాలి, ఈరోజు నేను దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను. యేసు ప్రభు ఒక మాట అంటాడు మార్కు సువార్తలో, ఏమంటాడంటే ప్రార్థన వలననే కాదు కానీ అని అంటాడు. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, Mark chapter nine verse twenty nine. అందుకైన ప్రార్థన వలననే, కొన్ని ప్రార్థనకి ఇట్టే జరిగిపోతాయి, మరికొన్ని ఉపవాస ప్రార్థన చేయాలి, నేర్చుకోవాలి. అమ్మో నీరసం వచ్చేసింది, అలవాటు లేకపోతే మొదటి గంట నీరసమే వస్తుంది. అలిగినప్పుడు మాత్రం నీరసం రాదు, మూడు పూటలు తినకపోయినా, అవునా కదా? అలిగినప్పుడు మూడు పూటలు కాదు, మూడు రోజులు తినకపోయినా నీరసం రాదు. అంతా బాగున్నప్పుడు బ్రేక్ఫాస్ట్ మిస్ అయింది అని అంటే తోటకూర ఎలాడినట్టు ఎలాడతారు, వాలిపోయినట్టు వాడిపోయినట్టు వాడిపోతాం. అది మధ్యాహ్నానికి వెళ్ళిందా ఇంకా కష్టం అయిపోతుంది కదా. రాబర్ట్ జే ఫాస్టర్ అనే వ్యక్తి స్పిరిచువల్ డిసిప్లిన్ అనే అంశాన్ని రాస్తూ ఫాస్టింగ్ ప్రేయర్ని ఇన్వర్డ్ డిసిప్లిన్ అని రాస్తాడు. ఆ ఇన్వర్డ్ డిసిప్లిన్ అలవాటు చేసుకోవాలి, ఆ క్రమశిక్షణను అలవాటు చేసుకోవాలి. కాబట్టి అసలు అలవాటు లేదనుకున్న వారు జాగ్రత్త వినండి, పూటతో ప్రారంభించండి. ఎప్పుడు ప్రారంభించాలి? ఓ పూట ప్రారంభించండి. మార్నింగ్ సిక్స్ నుంచి మధ్యాహ్నం ఏడు గంటల వరకు ప్రార చేయండి, ఏమవదు. ఒక అర లీటర్ పాలు, నాలుగు అరటికాయలు తిని కూర్చోవద్దు, ఏం కాదు. ఆ గంటలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి నీ మనస్సు నిలుపుకో. బాధ నీది కాబట్టి బాధ తీరాలంటే నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, అవునా? బాధ ఎవరిది? నీది. ప్రమోషన్ రావట్లేదు, ఎవరిది ప్రమోషను? ఇంక్రిమెంట్ రావటం లేదు. ఆడు అడ్డుపడ్డాడు, ఆ హెచ్ఆర్ అడ్డుపడ్డాడు, ఆ మేనేజర్ అడ్డుపడ్డాడు, అసిస్టెంట్ మేనేజర్ అడ్డుపడ్డాడు, వీడు వీళ్ళందరి గురించి నువ్వు మాట్లాడతా, నీ నోటికి పదును పెడతా కూర్చోవడం కంటే వాళ్ళందరిలో చలనమును కలిగించగలిగిన ఉపవాస ప్రార్థనలో కూర్చోవడం, అక్కడ కూర్చుని దేవునితో చెప్పడం ఇంకా ఉత్తమం. ప్రార్థించు, అలవాటు చేసుకో. ఒక పూట కాస్త ఒక రోజు అలవాటు చేసుకో. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆహారం తీసుకోకు, వాటర్ తాగు, ఏం కాదు, ఖచ్చితంగా ఏం కాదు. అయిన తర్వాత భోంచేయి.
అలవాటు చేసుకో. ఇంకొక రోజు, రెండు రోజులకి మార్చు నీ ఉపవాస ప్రార్థనని, మూడు రోజులకు మార్చు నీ ఉపవాస ప్రార్థన. రోజుకు ఒక పూటే భోజనం చేయి, ఏం చనిపోవండి. ఉపవాస ప్రార్థన మన జీవితంలో అలవాటు అవ్వాలి. నేర్చుకోండి యవనస్తులారా. ప్రతికూల పరిస్థితుల నుంచి వెళుతున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, ఆ పరిస్థితులు నిన్ను మృంగక ముందే నీవు వాటిని దాటి వెళ్ళిపోవాలి. ఆమేన్. ఉపవాస ప్రార్థన నువ్వు చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక ఆటంకాన్ని అపవాది కలుగు చేస్తూ ఉంటాడు. అప్పుడు అర్థం చేసుకో, దేవుని కార్యం బలంగా జరగబోతుంది, అందుకే నేను ఉపవాసం ఉండకుండా అపవాది ఏదో ఒక రకంగా అడ్డగిస్తున్నాడు, ఆటంకాలు కలుగు చేస్తున్నాడు అని గుర్తుపెట్టుకుని నిశ్చయంగా మరి నిశ్చయంగా మోకరించడం ప్రారంభించు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటిగా యెహోవా యొద్ద విచారణ చేయడానికి మనసు నిలుపుకో. రెండవది ఉపవాస ప్రార్థన ఆచరించు, ఆచరించు, ప్రతిష్ఠించుకో. ప్రతి నెల సంఘ ఫాస్టింగ్ ప్రేయర్తో నీకు అనవసరం. సంఘ ఫాస్టింగ్ ప్రేయర్ సంఘ ఫాస్టింగ్ ప్రేయరే. పర్సనల్గా వ్యక్తిగతంగా నీ ఫాస్టింగ్ డే ఏది? వ్యక్తిగతంగా నీ ఫాస్టింగ్ డే ఏది? నేను చాలా కొద్ది మంది యవనస్తుల్ని చూచాను సంఘంలో. వీక్ ఆఫ్ ఉంటే ఫాస్టింగ్ డేని ప్రతిష్ఠించుకుని వచ్చి మందిరంలో ఉపవాసం ఉండి ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రార్థించినటువంటి యవనస్తులు చాలా కొద్ది మందినే చూచాను. ఒకవేళ మీరు ఇక్కడికి రాక రాకపోయినా మీరు మీ గదులలో మీరు ఉపవాస ప్రార్థనలో మీరు ఉంటున్నట్లయితే దేవునికి స్తోత్రం, ప్రభు దీవించునుగాక. ఆమేన్. ఒకవేళ అలవాటు ఇంకా నువ్వు కలిగి లేకపోతే గనక జాగ్రత్తగా విను, నీ పరిస్థితి నిన్ను మృంగివేయక ముందే ఉపవాస ప్రార్థనలో కూర్చో. నీ పరిస్థితి నిన్ను అధిగమించక ముందే ఉపవాస ప్రార్థనలో కూర్చో. ప్రార్థించు, ప్రార్థించు, ప్రభు దగ్గర హృదయాన్ని కుమ్మరించు. మోయాబీయులు, అమ్మోనీయులు, ఎమోనీయులు వీరందరూ దండెత్తి వస్తే సహజంగా భయపడినటువంటి యెహోషాపాతు వెనువెంటనే ధైర్యం తెచ్చుకుని దేవుని వైపు తిరుగుతున్నాడు. నాలుగో వచనం నుండి, యూదావారు యెహోవా వలని సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి. ఏం జరుగుతుంది? అందరూ కలిసి ఉపవాస ప్రార్థనలో పాల్గొన్నారు. దేని కొరకు? దేవుని సహాయం కొరకు. ఆమేన్. దేవుని సహాయం కొరకు కలిసి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఐదవ వచనం, యెహోషాపాతు యెహోవా మందిరంలో క్రొత్త శాల ఎదుట సమాజముగా కూడిన యూదా యెరూషలేముల జనుల మధ్యన నిలవబడి ప్రార్థన చేయడం మొదలు పెడుతున్నాడు. చూడండి, మా పితరుల దేవా యెహోవా, నీవు ఆకాశమందు దేవుడవై ఉన్నావు, అన్ని జనుల రాజ్యములను ఏలువాడవు నీవే. నీవు బాహుబలము గలవాడు, పరాక్రమము గలవాడు, నిన్ను ఎదిరించుటకు ఎవరికి నీ బలము చాలదు. నీ జనులైన ఇశ్రాయేలుల ఎదుట నుండి ఈ దేశపు కాపరస్తులను తోలివేసి నీ స్నేహితుడైన అబ్రహాము యొక్క సంతతిని దీనిని శాశ్వతముగా నిచ్చిన మా దేవుడు నీవే.
వారు అందులో నివాసము చేసి కీడైనను యుద్ధమైనను తీర్పైనను తెగులునైనను కరువైనను మా మీదకి వచ్చినప్పుడు మేము ఈ మందిరము ఎదుట నీ ఎదుట నిలవబడి మా శ్రమలో నీకు మొర్రపెట్టిన ఎడల నీవు ఆలకించి మమ్మల్ని రక్షించుదు అనుకుని ఇచ్చట నీ నామ ఘనత కొరకు ఈ పరిశుద్ధ మందిరమును కట్టించిరి. నీ పేరు ఈ మందిరమునకు పెట్టబడిను కదా. అందరి ఎదుట నిలిచి యెహోషాపాతు ప్రార్థన చేస్తున్నాడు. Is an example to the whole congregation. He is showing an example to the whole congregation, to the people of Israel, to the people of Jews. తాను ఏ జనాంగానికి రాజుగా ఉన్నాడో, ప్రతినిధిగా ఉన్నాడో వారందరికీ ఒక మాదిరిని చూపిస్తున్నాడు. అదేంటి? దేవుని సన్నిధిలో నిలిచి ప్రార్థన చేయటం. ఈ సమయంలో తల్లిదండ్రులతో మాట్లాడుతున్నాను. తల్లిదండ్రులరా, మీ బిడ్డలకు ఈ మాదిరి కనబరచాలి. నువ్వు ప్రార్థన చేయడం నీ బిడ్డలకు తెలియాలి. నువ్వు వాక్యం చదవడం నీ బిడ్డలకు తెలియాలి. నువ్వు వాక్యం ధ్యానించడం నీ బిడ్డలకు తెలియాలి. నువ్వు ఉపవాస ప్రార్థనలో నీ అలవాటు ఉన్నదన్న సంగతి నీ బిడ్డలకు తెలియాలి. నీ ఆధ్యాత్మిక సంగతులు నీ బిడ్డలకు ఖచ్చితంగా తెలియాలి, వాళ్ళకి తెలియాలి. కొన్ని వారు చూచేటట్లుగా చేయాలి. అది వేషధారణ కాదు. నీ బిడ్డలు భవిష్యత్తులో నేర్చుకోవాల్సినటువంటి ప్రాథమిక విషయాలు అవి, అత్యవసరమైన విషయాలు అవి. ఖచ్చితంగా తెలియాలి వాళ్ళకి. ప్రార్థన చేయాలి అన్న సంగతి, ఉపవాస ప్రార్థన చేయాలన్న సంగతి, మోకరించి ప్రార్థన చేయాలన్న సంగతి, వాక్యం చదవాలన్న సంగతి, వాక్యం చదువుతున్నప్పుడు డిస్టర్బ్ చేయకూడదన్న సంగతి, ఇవన్నీ కూడా బిడ్డలకు తెలియాలి. అవి కొన్ని కనిపించాలి, బిడ్డలకు కనిపించి చేయాలి కొన్ని. అప్పుడే తెలుస్తుంది దేవునిలో ఎదగటం అంటే ఏంటో, ఎందుకు ఉపవాస ప్రార్థన చేస్తున్నారో. అందుకే దేవాతి దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో చెప్తాడు, తండ్రులతో ఒక మాట అంటాడు, బిడ్డలకు చెప్పండి అసలు ఈ పస్కా అనేది ఎందుకు చేశారో చెప్పండి అంటాడు. తెలియాలి, హిస్టరీ తెలియాలి, కాజ్ తెలియాలి, కారణం తెలియాలి. అందుకే నీవు మాదిరి కనబరచాలి, సనగడం కాదు. ఇతరులను గూర్చి గంట పోయి రెండు గంటలు ఆ మాటలు ఈ మాటలు ఇతరులను గూర్చి చెత్త అంతా మాట్లాడుకుంటా కూర్చోవడం కాదు. ఈ చెత్త అలవాటు అవుతుంది వాళ్ళకు కూడా. వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకోవడమే సరిపోతుంది వారు కూడా. ఎందుకంటే నీళ్ళు అదే చూస్తున్నారు కాబట్టి. బ్రతుకు మాదిరిగా ఉండటం లేదు. చాలా మంది జీవితాలలో మాదిరి ఉండటం లేదు. యెహోషాపాతు జనులందరి ఎదుట దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడయ్యా, నీవే నీ సన్నిధిలో ప్రార్థన చేస్తే వింటావని మా పెద్దవాళ్ళు మందిరం కట్టారు, ఆ మందిరానికి నీ పేరే ఉందయ్యా. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్న యెహోషాపాతును చూస్తున్నాం, మాదిరిని కనపరుస్తున్నటువంటి యెహోషాపాతును చూస్తూ ఉన్నాం. ఆమేన్. అతను చేసినటువంటి ప్రార్థన పన్నెండో వచనంలో ఇంకొక మాట ఉంది చూడండి. పన్నెండు పదమూడు వచనాల్లో, మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసెను. పదమూడవ వచనం నుండి, యూదా వారందరును తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని నిలువబడిరి. అదే రాజుగా అనాల్సిన మాటలా, నా వల్ల కాదు, చేత కాదని. అరే ఉంటే పది, పోతే పది మంది పోతారా అని డైలాగులు కొట్టచ్చు కదా. అసలు సైన్యమే లేరా? ఖచ్చితంగా ఉన్నారు కదా. భక్తి కలిగిన రాజులు నేర్పిస్తున్నటువంటి ఆత్మీయ కోణాలు ఇవి. బలం ఉన్నా దేవుని బలం కొరకు ఎదురు చూస్తున్నారు, దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు. ఏ నూతన అడుగులు. ఎవరెవరు కూడుకున్నారంటే, ఎవరెవరు నిలబడ్డారు? యూదా వారందరూ తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని కుటుంబాలుగా దేవుని దగ్గరికి వచ్చారు. కుటుంబాలుగా దేవుని సన్నిధిని నిలిచారు. కుటుంబాలుగా వారందరూ చెప్తున్న మాట, మా శక్తి చాలదు, మా బలము చాలదు, మా తెలివి చాలదు, మాకు దిక్కు నీవే, మా సహాయకుడు నీవే, నీవే అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. అప్పుడు జరుగుతున్నటువంటి ఒక గొప్ప కార్యం, ఆశతో దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవాతి దేవుడు ఒక ప్రవక్తను పంపిస్తూ ఉన్నాడు. అతని పేరు యహజీయేలు. చెప్పండి పేరు యహజీయేలు. మళ్ళా చెప్పండి పేరు. పద్నాలుగో వచనంలో ఆ మాట రాయబడింది. యహజీయేలు సమాజములో ఉండెను, యెహోవా ఆత్మ అతని మీదికి రాగా అతడు ఇలాగో ప్రకటించెను. యహజీయేలు ఏమని ప్రకటిస్తున్నాడు? పదిహేనవ వచనంలో మూడు విషయాలు ప్రకటిస్తున్నాడు. ఏమని? ఈ గొప్ప సైన్యములకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధం మీరు కాదు యెహోవాయే జరిగించును. మూడు విషయాలు తెలియచేస్తున్నాడు. భయపడొద్దు, జడియొద్దు, మీ పక్షాన ఆయన యుద్ధం చేస్తాడు అని చెప్తూ మూడు ఆలోచనలు ఇస్తున్నాడు. పదిహేడవ వచనంలో, ఈ యుద్ధములో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు, యూదా వారులారా, యెరూషలేము వారులారా, మీరు యుద్ధ పంక్తులు తీర్చి నిలవబడుడి, మీతో కూడానున్న యెహోవా చేయు రక్షణను మీరు చూచెదరు. భయపడకుడి, జడియకుడి, రేపు వారి మీదకి పోవుడి, యెహోవా మీతో కూడా ఉండును. సలహా ఇస్తున్నాడు, యుద్ధ పంక్తుల్లో ఉండండి, వెళ్ళండి, యెహోవా మీకు తోడుగా. ఆమేన్. పదిహేను, పదహారు, పదిహేడు వచనాలలో మనం చూస్తున్నది ధైర్యముతో పాటుగా ఆలోచన ఇస్తూ ఉన్నాడు. ఆమేన్. ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఆలోచన? ఎక్కడి నుంచి వచ్చింది ఈ వర్డ్? ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని వద్ద నుంచి. ఎందుకు వచ్చింది? దేవుని మీద ఆనుకుని ఉపవాస పాటిస్తున్నారు. దేవుని మీద మనస్సు నిలిపి ఉపవాసం ఉండి దేవుని వైపు చూస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు.
వారి హృదయాలు దేవుని వైపుకి ఎత్తబడ్డాయి, వారి మనస్సులు దేవుని వైపుకి ఎత్తబడ్డాయి. అందుకు ప్రభు తన వాక్కును యెహెజ్కేలు మీద తన ఆత్మను ఉంచి మాట్లాడుతున్నాడు. భయపడద్దు, జడియొద్దు, దేవుడు మీ పక్షాన యుద్ధం చేయబోతున్నాడు. ఆమేన్. మీరు వెళ్ళండి, ఆయన మీకంటే ముందుగా వెళ్తాడు, మీకు మీతో వస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన మీతో కూడా ఉండును. ఎప్పుడైతే ఈ మాట విన్నారో పంతొమ్మిదవ వచనం ఆఖరి మాటలో దేవుడైన యెహోవాను స్తుతించిరి. ఆమేన్. ఖచ్చితంగా దేవుని ఉద్దేశ్యము బయలుపరచబడుతుంది. దేవుని ఉద్దేశ్యము బయలుపరచబడిన తర్వాత మనం చేయాల్సిన పని ఏంటి అని అంటే దేవునిని స్తుతించాలి. ఆమేన్. యుద్ధం ఇంకవలా, సమస్య పరిష్కారం అవలా, వచ్చేవాడు వస్తున్నాడు, అలాగే ఉంది పరిస్థితి. కానీ ప్రభు గొప్ప కార్యము చేశాడు మా పక్షాన అని ముందుగానే దేవుణ్ణి స్తుతించడం మొదలు పెడుతున్నారు. అంటే నిశ్చయంగా నమ్ముతుంది ఏంటి అని అంటే దేవుడు మాతో కూడా ఉండబోతున్నాడు, మాకు జయమునివ్వబోతున్నాడు, మేము కత్తి పట్టాల్సిన పని లేదు, ఆయనే మా పక్షాన యుద్ధం జరిగించబోతున్నాడు. ఆమేన్. పరిపూర్ణమైనటువంటి నమ్మికతో దేవుని స్తుతించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఇరవై ఒకటో వచనం నుంచి గమనిస్తే యెహోషాపాతు ఒక చక్కటి ఆలోచన ఇస్తా ఉన్నాడు. ఇరవై ఒకటో వచనం, మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధాలంకరణలు ధరించి సైన్యము ముందర నడుచుచు. ఎవరు ముందు నడుస్తున్నారు? యుద్ధానికి వెళుతున్నప్పుడు ముందు ఎవరు ఉండాలి? పాటలు పాడేవాళ్ళు ఎందుకండి కదా. యుద్ధానికి వెళ్ళేటప్పుడు phase one, phase two, phase three లాగా దాని ప్రకారం వెళ్ళాలి వాడు. కానీ యెహోషాపాతు చేస్తున్న పని కొత్తగా కనిపిస్తుంది. ఏం చేస్తున్నాడు? గాయకులను ఏర్పరిచి సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడని స్తోత్రము చేయుటకు వారిని. ఎందుకు? యుద్ధము ఆయన చేస్తాడని చెప్పారు కదా, కాబట్టి యుద్ధశూరుడైన యెహోవా మాతో ఉన్నాడు, ఆయన యుద్ధం చేయబోతున్నాడని దేవుని స్తుతించడం మొదలుపెట్టారు. హల్లెలూయా. అందుకే చాలాసార్లు నేను ఒక మాట చెప్తూ ఉంటాను, నీకు నెమ్మదిని కలిగించేవి పాటలు, నీకు ధైర్యాన్ని కలిగించేవి పాటలు, నిరీక్షణను పుట్టించేవి పాటలు. నీ ఉన్న పరిస్థితిలో పాడటం నే ప్రారంభించు, పాడటం ప్రారంభించు, పాడటం ప్రారంభించు. ఎండిన స్థిత పాట ప్రారంభించు. పాటలో నీకు ఓదార్పు దొరుకుతుంది, పాటలో దేవుని శక్తిని నువ్వు చూస్తావు, పాటలో ఓదార్చబడతావు, పాటలో నిరీక్షణ పడుతుంది. అందుకే పాడటం అనేది నేర్చుకోవాలి.
ఆమేన్. యెహోషాపాతు గాయకులను స్తుతించడానికి ఏర్పరిచి సైన్యమునకు ముందర వారు నడుస్తూ ఈ మాట చెప్తూ ఉన్నారు. ఇరవై రెండో వచనం నుండి ఇరవై ఐదో వచనం వరకు మనం గమనించినట్లయితే అమ్మోనీయులను, మోయాబీయులను, ఎమోనీయులు వీరందరూ కట్టగట్టుకుని వస్తుంటే వీరందరినీ నిర్మూలము చేయడానికి దేవుడు మాటుగాండ్రను సిద్ధపరిచెను అని రాయబడింది. వారు మోయాబీయులను, అమ్మోనీయులను, మొయోనీయులను అందరినీ కూడా హతం చేసేసారు. ఆ తర్వాత వారిలోనే ఒక ఆత్మ పుట్టింది. వారి వారే ఒకరొకరు యుద్ధం చేసుకుని పొడుచుకుని చనిపోయారు. వీరి చేతి ఒక కత్తి ఎత్తాల్సిన అవసరం రాలేదు, ఒక ఈటె తీయాల్సిన అవసరం రాలేదు, ఒక్కడి రక్తం కూడా ఒక బొట్టు కూడా పడకుండా దేవుడే యుద్ధము జరిగించాడు. ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడు? పదిహేనవ వచనంలో, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే. నమ్మాలి. ప్రభు మనం ప్రార్థించినప్పుడు ఒక వాగ్దానం ఇచ్చాడంటే ఆ వాగ్దానాన్ని నమ్మండి. లాజికల్గా కనిపించకపోవచ్చు నీకు, జాగ్రత్తగా వినండి, లాజికల్గా కనిపించకపోవచ్చు. మన ఆలోచనలకు అది ఎలా ఉంటుందంటే ఇల్లాజికల్గా ఉంటుంది. What is this what is this thought? అసలు ఇది లాజికల్గా కనిపించడం లేదు. దేవునికి లాజిక్స్తో అవసరం లేదు. ఆయన చేయాలనుకుంటే ఎలా అయినా చేసేస్తాడు. శూన్యములో నుండి సమస్తమును కలిగినట్లుగా చేసినవాడు, సమస్తమును వేలాడునట్లుగా పిలిచినవాడు ఇప్పుడు నీతో ఒక మాట చెప్పాడు అంటే నిశ్చయముగా అది జరిగిస్తాడు. ఆమేన్. మీరు కాదు యుద్ధము, మీరు కాదు దేవుడే జరిగించును. ఈ మాట యెహోషాపాతు నమ్మాడు. అందుకే యెహోషాపాతు సైన్యములో ఎవడి నుండి ఒక రక్తపు బొట్టు కారకుండా దేవుడు శత్రువులందరినీ కూడా సైలెంట్ చేసేసాడు. ఫర్ ఎవర్ సైలెంట్ చేశాడు, ఫర్ ఎవర్ సైలెంట్ చేశాడు, ఫర్ ఎవర్ సైలెంట్ చేశాడు. ఆమేన్. ఉపవాస ప్రార్థన శత్రువు తాకకుండా చేసింది యూదావారిని. ఆమేన్. ఉపవాస ప్రార్థన దేవుని ఉద్దేశము, దేవుని వాక్కును పొందుకునేటట్లుగా చేసింది. ఆయన చెప్పిన మాట నెరవేర్పు జరగటం యెహోషాపాతు యూదా వారందరూ కళ్ళారా చూచారు. ఈరోజు మన జీవితాలలో ఒక తీర్మానం చేసుకుందామా? యెహోషాపాతులాగా ఒక ప్రతిష్ఠిత చేసుకుందామా? దేవుని సన్నిధిలో దేవుని వాగ్దానాన్ని నమ్ముదామా? దేవుని కార్యం కొరకు ఎదురు చూద్దామా? అలా మనం చూస్తూ ఉన్నప్పుడు ఆనాడు యెహోషాపాతు పక్షాన ఉన్న దేవుడు ఈరోజు నీతో ఉంటాడు, ఎల్లప్పుడూ నీతో ఉంటాడు. దేవుడి మాటలు దీవించును గాక.